నర్మదా వాళ్ళ ఆయన మూర్తినేమో మాట్లాడుతూ కల్పిస్తుంది. ఏంటి వదిన మీరు అంటున్నది, నేను రైస్ మిల్లో వర్క్ చేస్తున్నానని నర్మదా ఫీల్ అవుతుందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే, నార్మల్లా కాదు బా మరిది గారు అని చెప్పేసి అయితే శ్రీవల్లి అంటూ ఉంటుందన్నమాట. మూర్తి గారు అని చెప్పేసరికి చాలా బాధపడుతూ ఉన్నాడు అనమాట. నేను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాను, నా భర్త ఏమో రైస్ మిల్లు పనిచేస్తూ ఉంటే చాలా బాధగా ఫీల్ అవుతున్నాను అని చెప్పేసి నా దగ్గర చాలాసార్లు చెప్పిందండి అని చెప్పేసి అయితే శ్రీవల్లి మా అతనితో చెప్తూ ఉందన్నమాట. ఆ మాటలు విన్న మూర్తి ఏమో లేదు వదిన లేదు వదిన, మా నర్మద అస్సలు ఫీల్ అవ్వదు అలాగా ఎప్పుడు కూడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, అబ్బా ఏం చెప్పినా నమ్మట్లేదని అక్కడ ఉన్న శ్రీవల్లి ఏమో మళ్ళీ ఏమో మాటలు పడుతూ, మీరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు కాబట్టి మీ భార్య మీద నీకు ఆ మాత్రం నమ్మకం ఉండడం తప్పు లేదు మరిది గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. మళ్ళీ ఇంకా కానీ ఒకటికి రెండు సార్లు నా దగ్గరికే వచ్చి చెప్పుకోలేక చాలా బాధపడింది మరిది గారు అని చెప్పేసి అయితే చెప్తుందనమాట. తన మనసులోని బాధని ఎవరికీ చెప్పుకోలేక, నీకు చెప్పుకోలేక, వాళ్ళ నాన్నగారికి చెప్పుకోలేక మధ్యలో నలిగిపోతూ ఉంటుంది బా మరిది గారు అని చెప్పేసి శ్రీవల్లి అంటుంది.